హాయ్, ఈ వీడియోలో ఎటువంటి ఉద్దేశపూర్వక ఆలోచనలు లేవు. దయచేసి మీరు తప్పుగా భావించకూడదు. నేను ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. కొంతమందికి ఉంటారు కదా, వాళ్ళు చేంజ్ అయితే మన భావితరం కూడా చేంజ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఆ గణనాథుని విఘ్నేశ్వరి యొక్క 9 నవరాత్ర ఉత్సవాల గురించి చెబుతూ ఈ విధంగా ఉంటుంది మన దగ్గర, ఇది చేంజ్ అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను పెట్టడం జరిగింది. ఎనీహౌ, ఏదైనా మీకు తప్పుగా అనిపిస్తే మాత్రం నన్ను క్షమించండి. ఓకే.
వచ్చింది కదా వినాయక చతుర్థి అని చెప్పి నేను మా అమ్మా నాన్న దగ్గర పర్మిషన్ తీసుకొని నవరాత్రోత్సవ పూజలకై నేను మీ దగ్గరికి బయలుదేరుతూ బ్యాక్గ్రౌండ్ ఒక సాంగ్ వేసుకుంటూ నేను మీ దగ్గరికి వచ్చేస్తున్నా.
వస్తున్నా వస్తున్నా నీకోసం వస్తున్నా.
పర్లేదు, ఇలా వచ్చిన నాకు మొదటి రోజు పూజ, రెండవ రోజు పూజ, మూడవ రోజు పూజ, నాలుగవ రోజు పూజ, ఐదవ రోజు పూజ, ఆరవ రోజు పూజ, ఏడవ రోజు పూజ, ఎనిమిదవ రోజు పూజ, తొమ్మిదవ రోజు పూజ. ఏంట్రా బాబు, నేను డీజేలకు డాన్స్ చేస్తున్నానా? మీరు మారాలరా అని నేను చెప్తుంటే నన్నే మార్చేశారు కదా మీరు. మీకు దండంరా స్వామి. ఇదేంది ఇది? నేను కూడా చూడలే. అరే నేను ఇట్లా కూడా ఉంటానురా, ఇట్లా రా భయ్, మీరు ఇట్లా తయారవుతుర్రు. ఏం పర్లేదు, సరే పర్లేదులే, సంతోషంతో డ్యాన్సులతో పోదామని పోతుర్రు అనుకుందాం. మరి ఇదేంట్రా ఇంత అన్యాయమా, ఇంత ఘోరమా? చూడండి ఇక్కడ ఈ వాటర్ సంగతి ఏందో నేను చెప్తుంటా, మీరు చూడుర్రి అది.
నీళ్ళారయ్యి ఆ నీటిలో నువ్వు స్నానం చేస్తావా?
ఏమంటున్నా మురికి నీళ్ళల్లా వినాయకుని వాడేయడం ఎంతవరకు న్యాయం అని అడుగుతుండు.
మరి నేను కూడా చేయను. మనుషులు మీరే చేయకపోతే 9 రోజులు నన్ను పూజించి ఆ దరిద్రంలో పడేస్తారు.
కరెక్టే కదా, 9 రోజులు పూజ చేసిర్రు, తీసుకొచ్చి మరీ ఇంత దారుణం కదా. దానికి ఎందుకురా మీరు విగ్రహాలు పెట్టి మమ్మల్ని ఇది చేస్తున్నావు? అవి ఒక ప్రవహించే వాటర్ కాదు, మొత్తం డ్రైనేజ్ వాటర్. వాటిని డ్రైనేజ్ వాటర్లో తీసుకొచ్చి ఆ వినాయకులను వేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. నేను దీన్ని ఖండిస్తున్నా.
అన్న మనకు అదే చెప్తుండు, వినాయక విగ్రహాలను తీసుకొచ్చి ఈ డ్రైనేజ్ వాటర్ కలుస్తున్నటువంటి నీళ్ళలో నిమజ్జనం చేసిర్రు, ఇది చాలా తప్పని చెప్పి ఆ అన్న చాలా బాధపడుతుండు.
డీజేలతోటి ఊరేగింపు తిరిగే నిమజ్జనం మరీ ఇంత దారుణం. దయచేసి నిమజ్జనాన్ని వినాయకుడిని ఇష్టం వచ్చినట్టు పడేయకండి. చూడండి, ఇప్పుడు మన బ్రిడ్జిల మీదకి వెళ్ళి అదేదో నెట్టేస్తున్నారు మొత్తం. అట్లా నెట్టేసి అవమానించి ఆ యొక్క దైవానికి కోపం తెప్పించే మన వినాశనం మనమే కోరుకుంటున్నాం ఇట్లా చేసి. దయచేసి ఇట్లా చేయకండి. మొత్తం అదేది తీసుకొచ్చేసి వేసేసినాం పని అయిపోయింది అన్నట్టుగా వాళ్ళ పడేస్తుర్రు. దయచేసి అట్లా చేయకండి. నిమజ్జనం ఎలా చేయాలో నేను చూపిస్తాను. దయచేసి నెక్స్ట్ టైం వినాయకులు పెట్టే చూస్తున్నారు కదా, ఆయన ఎంత మంచిగా నిమజ్జనం చేస్తున్నాడు, అట్లా చేయాలి. మరి అవి చిన్న వినాయకుడు, పెద్ద వినాయకులు కూడా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఆ క్రేన్ ఉంటుంది, క్రేన్ సహాయంతో మనం వినాయకుడిని నిదానంగా వాటర్లో దించేసేయాలి. మరి నెట్టేయడం ఏంటిది, కరెక్ట్ కాదు కదా. అయితే ఇక చెరువు లోపలికి వెళ్ళి వినాయకుడిని మంచిగా నిమజ్జనం చేయడం జరుగుతుంది. పర్లేదు, ఇట్లా చేసినా కూడా బాగానే ఉంటుంది. ఈ చిన్న చిన్నవి, పెద్ద అంటే ఇక మనం ఇట్లా చేసుకోవాలి. పెద్దవి లేదు ఇంకో తీరుగా కూడా కొన్ని ప్లేస్లలో నిమజ్జనం చేస్తుర్రు, వాళ్ళని చూసి కూడా మనం తెలుసుకుందాం.
ఎంత బాగా నిమజ్జనం చేస్తారు చూడు. వినాయకుడు గణపతి స్వామి నిదానంగా వాటర్లో పోతూ, ఇది కదా నిమజ్జనం అంటే. ఇది ఎక్కడో కానీ వీళ్ళకు ఇక్కడున్న ప్రజలకి మనం సెల్యూట్, నమస్తే పెట్టాల్సిందే. ఇది పర్లేదు. ఇక ఇప్పుడు అప్పుడు నన్ను తీసుకుపోయి కొంతమంది నిమజ్జనం చేసారు, కొంతమంది నూకేసారు. ఈసారి సరే ఎట్లాగో జరిగిపోయింది. కనీసం వచ్చే ఏడాది అయినా ఇప్పుడు మీరు ఈ వీడియో చూసి చాలా వరకు చేంజ్ కావాలని చెప్పేసి మీ అందరినీ నేను కోరుతున్నా. ఇక నేను బయలుదేరి మా అమ్మ నాన్న అయినోడు కైలాసానికి బయలుదేరిపోతున్నా. అంతా మురికి పూసుకొని వచ్చిన ఏందిరా అని చెప్పేసి ఇక స్నానం చేయించి ఇక నన్ను బయటకు పంపుతుంది. అప్పటికే నేను ఆట ఆడుకున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.